Welcome to Kirak TV. Puri Jagannath ఈ పేరు వింటేనే చాలా సినిమాలు కమర్షియల్గా చాలా వేగంగా తీసేటువంటి డైరెక్టర్. తను చాలా పెద్ద పెద్ద హీరోలతో తన లైఫ్ క్లోజ్ అనుకున్న తర్వాత కూడా మళ్ళీ జీరో నుండి స్టార్ట్ చేసి మళ్ళీ తన కాళ్ళపైన తను నిలబడే ఒకే ఒక్క డైరెక్టర్ కేవలం telugu ఫిలిం ఇండస్ట్రీలో కాదు, ఎవరైనా ఏ రంగం ఏ ఇండస్ట్రీకి సంబంధించి అయినా ఉన్నారంటే అది కేవలం పూరీ జగన్నాథ్ ఒకరే అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పూరీ జగన్నాథ్ ఒక మల్టీ స్టారర్ సినిమా చేయబోతున్నాడు. అందులో హీరోలు ఎవరు అనేది కూడా మనకు వెంటనే ఆయన చేస్తున్నాడంటే అది కమర్షియల్గా ఉండాలి, ఆ సినిమాని చాలా వేగంగా పూర్తి చేస్తాడు, ముందుగానే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేటువంటి డైరెక్టర్ కావాలంటే. అటువంటి పూరీ జగన్నాథ్ ఈ క్రేజీ మల్టీ స్టారర్ అంటే హీరోలు ఎవరు ఉంటారు అంటే పోకిరి లాంటి ఎపిక్ ఇండస్ట్రీ హిట్ ఇచ్చినటువంటి డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది పూరీ జగన్నాథ్ అని చెప్పుకోవచ్చు. తన కెరియర్లోనే కాస్త వెనకబడిన సరికి పెద్దగా అవకాశాలు లేకుండా పోయినా, అందుకే విజయ్ దేవరకొండ లైగర్ సినిమా చేసిన పూరీ జగన్నాథ్ ఆ సినిమా సక్సెస్ అయితే పరిస్థితి ఎలా ఉండేదో, కానీ అది కాస్త డిజాస్టర్ కావడం వల్ల పూరీ జగన్నాథ్కి అవకాశాలు అనేది రాలేదు. సరిగ్గా అలాంటి టైంలోనే పూరితో మరోసారి కలిసి పనిచేసేందుకు కూడా ముందుకొస్తున్నారు ఎవరో కాదు, రామ్ పోతినేని. అంటే రామ్ పోతినేని మనకు బాగా తెలుసు. తనకంటూ ఒక ఎనర్జెటిక్, రవితేజ గారి తర్వాత అంత ఎనర్జెటిక్గా చేసేటువంటి నటుడుగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే వీరు ఇద్దరి గతంలో కలిసి నటించినటువంటి cinema blockbuster iSmart Shankar sequel, ఇందులో డబల్ ఇస్మార్ట్ సినిమాగా చేశాడు. అయితే ఆగస్ట్ 15న డబల్ ఇస్మార్ట్ రిలీజ్కి లాక్ చేశారు పూరీ జగన్నాథ్. అయితే పూరి మార్క్ ట్రేడింగ్తో రామ్ అదరగొట్టేటువంటి యాక్షన్తో పాటుగా ఈ మాస్ అండ్ క్లాస్ అనే తేడా లేకుండా అందరూ మెచ్చేలాగా డబల్ ఇస్మార్ట్ జాగ్రత్తగా తెరకెక్కించారట పూరీ జగన్నాథ్. మరి ఇంకా అంతేకాదు, డబల్ ఇస్మార్ట్ సినిమా హిట్ అయితే మాత్రం పూరి నెక్స్ట్ లెవెల్ ప్లాన్ చేసుకున్నారట. దానికి ఆ రకంగా కూడా ముందుకు వెళ్తున్నారు అన్నట్టుగా కూడా ఫిల్మ్ నగర్ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తుంది. ఎన్ని ఫ్లాపులు వచ్చినా సరే కూడా పూరి టేకింగ్ గురించి ఇప్పటికీ గొప్పగానే 100% ఇండస్ట్రీలో 100% ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటారు. అయితే పూరి సినిమాలు ఫెయిల్ అవ్వచ్చు, కానీ దర్శకుడుగా టేకింగ్లో మాత్రం పూరీ జగన్నాథ్ ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు 100%. అందుకు డబల్ ఇస్మార్ట్ సినిమా తర్వాత కూడా పూరి ఒక భారీ మల్టీ స్టారర్ సినిమాను కూడా ప్లాన్ చేస్తున్నారట. ఆర్ఆర్ఆర్ మూవీలో ఎన్టీఆర్, రామ్ చరణ్ నటించారు. ఇప్పుడు వార్ 2 మూవీలో కూడా హృతిక్ రోషన్, ఎన్టీఆర్ నటిస్తున్నారు. అలా పూరీ జగన్నాథ్ ఒక క్రేజీ మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నారట. ఈ మల్టీ స్టారర్ సినిమాలో telugu హీరో ఒకరు, హిందీ హీరో మరొకరు అనేసి కూడా తెలుస్తుంది. అయితే ఆ హీరోలు ఎవరనేది ఇంకా తెలియాల్సి ఉంది. అంటే కొన్ని సస్పెన్స్గా మెయింటైన్ చేస్తారు కదా. ఈ ప్రాజెక్టు 100% మరి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ డబల్ ఇస్మార్ట్ కనుక విజయం సాధిస్తే ఆటోమేటిక్గా ఆయనకంటూ మళ్ళీ మార్కెట్లో కొంత క్రేజ్ వచ్చేస్తుంది. కాబట్టి ఆల్రెడీ క్రేజ్ ఉంది, మళ్ళీ ఇంకా మళ్ళీ వరుసగా సినిమాలు చేస్తారు ఆ రకంగా. కాబట్టి పూరికి గతంలో అమితాబ్ బచ్చన్తో కూడా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి పూరి సినిమా అంటే బాలీవుడ్ నటుడు కూడా చాలామంది ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే స్లో ఈ అటువంటి పరిస్థితుల్లో ఈ మల్టీ స్టారర్ తెర మీదకు రావాలంటే మాత్రం ఖచ్చితంగా డబల్ ఇస్మార్ట్ సినిమా హిట్ అవ్వాల్సిందే. హిట్ అయితేనే ఆ రకంగా ముందుకు వెళ్తారు. కాబట్టి ఆ సినిమా హిట్ అవ్వాలని కూడా మనం కోరుకుందాం. అటు డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఫ్యాన్స్కి కావచ్చు, ఇటు రామ్ పోతినేని ఫ్యాన్స్కి కూడా 100% వాళ్ళైతే కోరుకుంటారు. అయితే ఇండస్ట్రీలో అందరూ కూడా బాగుండాలని కోరుకుందాం మనం కూడా. అందుకే ఈ పూరి డబల్ ఇస్మార్ట్ని ఎక్కడ తన యొక్క టార్గెట్ మిస్ అవ్వకుండా దాని మీద చాలా ఫోకస్గా పనిచేసినారనేసి కూడా సమాచారం తెలుస్తుంది. కాబట్టి రామ్ కూడా డబుల్ ఇస్మార్ట్ పాన్ ఇండియా రేంజ్లో కూడా ఒక మంచి భారీ కలెక్షన్స్ విధ్వంసం సృష్టించే విధంగా కూడా పక్కాగా ప్లాన్ చేసుకొని బలంగా నమ్ముకున్నారట. మరి సినిమా ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది అనేది కూడా మనం చూడాలి. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక మంచి రికార్డు క్రియేట్ చేసి మంచిగా ఆడాలని కూడా కోరుకుందాం. అటు పూరి జగన్నాథ్ గారికి, ఇటు రామ్ పోతినేని గారికి ఒక మంచి సక్సెస్ కావాలని, ఆ తర్వాత ఒక మంచి క్రేజీ కాంబినేషన్లో మల్టీ స్టారర్ సినిమా కూడా పూరి జగన్నాథ్ దర్శకత్వం రావాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.